రకమైనటువంటి భయ భయకంపితులు చేసి ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చాలా మాటలు చెప్తున్న ఈ ముఖ్యమంత్రి, అంగన్వాడీసులు అందరూ ఉమెన్ ఎంప్లాయీసే, వాళ్ళంతా కూడా వాళ్ళని అమ్మఒడి చేశానని చెప్పి చాలా గొప్పలు చెప్పుకునే ఈ ముఖ్యమంత్రి ఈ అమ్మలని ఎవరినైతే పిల్లల్ని ఆదరించి ఈ అమ్మల్ని రోడ్డును పడేయడానికి, వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడానికి పూనుకున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని చర్యల్ని తీవ్రంగా గర్హిస్తున్నాం. మేము వాళ్ళకి పూర్తి సపోర్టు ఇస్తున్నాం మా పార్టీ పరంగా. ఆల్రెడీ ఈ రోజు pawankalyan గారు ఒక లెటర్ రిలీజ్ చేశారు శ్రీశైలం గారు, ఈ ఈ అంగన్వాడీ ఉద్యమానికి పూర్తి మద్దతు తెలియజేస్తూ.
ఎస్,
కాబట్టి వాళ్ళని స్థైర్యం కోల్పోకుండా శాంతియుతంగా మీరు పోరాడండి, మీకు అన్ని రాజకీయ పార్టీ పార్టీలు మద్దతు ఇస్తాయి. ప్రభుత్వం కింగ్ కర్తవ్యం, తక్షణ కర్తవ్యం ఈ రోజు వరకు వాళ్ళని వాళ్ళని డైలాగ్కి పిలవలేదు, చర్చలకు పిలవలేదు. చర్చల ద్వారా పరిష్కారం అయ్యే ఈ సమస్యని కేవలం అధికార నియంత్రిత పోకడలకు పోయి జటిలం చేసి కొత్త వాళ్ళకి నోటిఫికేషన్ కూడా ఇచ్చేశారు శ్రీశైలం గారు. నేను ఇప్పుడే నెట్ లో చూశాను.
ఇరవయో తారీఖు నుండి కొత్త అభ్యర్థుల ఎంపిక గురించి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళందరినీ తొలగించి ట్వంటీ ఫిఫ్త్ జనవరి నుండి కొత్త అంగన్వాడీ ఆశా వర్కర్లను రిక్రూట్ చేసుకునేటందుకు ప్రభుత్వ చర్య అనేది చేపట్టింది. ఇది ప్రభుత్వ మొండి వైఖరికి నిదర్శనంగా భావించవచ్చు. ఇలాంటి చర్యలు ప్రభుత్వం చేపట్టినప్పుడు ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది శివశంకర్ గారు?
ఖచ్చితంగా ఇది ప్రజా ఉద్యమంగా మారితే ఈ ప్రభుత్వానికి చాలా ఇబ్బంది వస్తుందండి.
Yes
ఎందుకంటే అంగన్వాడీ కనెక్టివిటీ పీపుల్ పూర్ పీపుల్తో కనెక్టివిటీ ఉంటుంది. రూరల్లో కానీ అర్బన్లో కానీ అర్బన్ పూర్, రూరల్ పూర్ పీపుల్తో కనెక్టివిటీ ఉంటుంది. వాళ్ళు చేసే విధులు కూడా వాళ్ళు చేసే పనికి తగ్గ జీతాలు లేవన్న విషయం సామాన్య ప్రజానీకం కూడా తెలుసు.
ఎస్
వాళ్ళు అత్యంత దయనీయమైనటువంటి చాలా గ్రేట్ సర్వీస్ చేస్తున్నారన్న దృష్టితో అంగన్వాడీని చూస్తుంది సమాజం, ప్రజానీకం. ఖచ్చితంగా ప్రజా బలం ఈ ఉద్యమానికి చేకూరుతుందని చెప్పక తప్పదు. ఇది ప్రజా ఉద్యమంగా మారితే ఈ నియంతృత్వ ప్రభుత్వం ఈ సునామీకి కొట్టుకుపోయే పరిస్థితులు వస్తాయి తప్ప ఇలా బెదిరించి ఉద్యమాన్ని అణచివేసి మీ యొక్క నియంతృత్వ పోకడలతో ఎంప్లాయీస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా శ్రీశైలం గారు మనం గమనిస్తే ఎంప్లాయీస్ బ్లాక్మెయిల్ చేయడం, almost all service associations అన్ని కూడా చాలా నీరసించిపోయాయి.
yes
ఈ ప్రభుత్వ తాలూకా తాకిడికి, ఒత్తిడికి, బ్లాక్ మెయిలింగ్ కి తట్టుకోలేక ఆల్ సర్వీసెస్, because నేను గతంలో స్టేట్ సర్వీస్ అసోసియేషన్ కి గజిటెడ్ ఆఫీసర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా చేశాను.
నాకు అనుభవం ఉంది. సర్వీస్ అసోసియేషన్ ఏమిటి అని అంటే వాళ్ళ సభ్యుల తాలూకా ఏదైనా ఇబ్బందులు వస్తే ప్రభుత్వ దృష్టికి తెలియజేస్తారు, మాకు ఇది పరిష్కరించండి అని చెప్తారు. అది వాళ్ళ హక్కు. అది అది మీరు పరిష్కరించాలి. చర్చల ద్వారా వాళ్ళకి ఏ ఇబ్బంది ఉందో తెలుసుకోవాలి, ఏ రకంగా పరిష్కారం, ఉభయ కుశలోపరి పరిష్కార మార్గాన్ని అన్వేషించాలి. అది ప్రభుత్వ బాధ్యత. అది మరిచిపోయి కేవలం బెదిరింపులతోటే ప్రభుత్వం నడుపుతాం అనుకుంటే ఇది చాలా దుర్మార్గం, రాజ్యాంగ వ్యతిరేకం శ్రీశైలం గారు.
శివశంకర్ గారు, ప్రభుత్వ సంస్థలు మినిమం వేజెస్ పాటిస్తే ఎన్నో లేబర్ లాస్ను గౌరవించినట్టుగా ఉంటుంది. ప్రభుత్వ సంస్థలే మినిమం వేజెస్ను తుంగలో తొక్కితే ప్రైవేటు సంస్థలు వాటిని ఎట్లా ప్రొటెక్ట్ చేస్తాయి?
అంటే నీ రూల్స్ నీతులు అనేవి ఎదుటివాడికే కానీ మనకి కాదు అన్నటువంటి యాటిట్యూడ్ ప్రభుత్వాలు ఉండకూడదు శ్రీశైలం గారు.
ఎస్
ఒకవైపు మినిమం వేజెస్ యాక్ట్ అనేది ఒకటి ప్రవేశపెట్టుకుంటూ ల్యాబ్ లేబర్ లా ప్రకారము మనం ప్రైవేట్ ఆర్గనైజేషన్లో వేజెస్ ఎలాగున్నాయని చెప్పేసి ఫాలోఅప్ చేస్తూ, మినిమం వేజెస్ మెయింటైన్ చేయని వాళ్ళ మీద పనిష్ చేస్తూ, మరి ప్రభుత్వమే ఆ పని చేస్తే పదకొండు వేల ఐదు వందలు అంటే ఎక్కడ ఎక్కడ ఇది సాటిస్ఫై అవుతుంది? అంటే ప్రభుత్వం జవాబుదారీగా ఉండాలి, మార్గదర్శిగా ఉండాలి. ప్రైవేటు బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ వేరే ఇండస్ట్రియలిస్టులు కానీ ప్రభుత్వం మార్గదర్శిగా ఉండకుండా కంచే చేను వేస్తే, అంటే ప్రభుత్వమే ఈ పని చేస్తే ఇది వాళ్ళకి మోటివేషన్ అవుతుంది. వాళ్ళు కూడా రేపు తెరదీస్తారు, రేపు వాళ్ళు కూడా ప్రభుత్వం ప్రశ్నించే పరిస్థితి ఏర్పడవచ్చు. మీరేం చేస్తున్నారని మమ్మల్ని అడుగుతారు ఏంటి అని చెప్పేసి. ఈక్వాలిటీ ఆఫ్ లా ఎక్కడుంది?
ఎస్
ఇది ఇది కరెక్ట్ కాదండి. తక్షణమే ఈ ప్రభుత్వం ఈ యష్మా యాక్ట్ని ఉపసంహరించుకొని అంగన్వాడీ నాయకులతో చర్చించి పరిష్కార మార్గాన్ని అన్వేషించి వాళ్ళని మళ్ళీ పునర్నిర్మించి నియమ నియామకం చేసి సమస్యని శాంతియుతంగా పరిష్కరించాలి. అది ప్రభుత్వ బాధ్యత. ఆ బాధ్యతను విస్మరించకూడదని మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం శ్రీశైలం.
ఎస్ శివశంకర్ గారు, ఐసిడిఎస్ అనేటటువంటిది కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రణాళికాబద్ధంగా రూపొందించినటువంటి ఒక కార్యక్రమం. రాష్ట్ర ప్రభుత్వాలు తూచా తప్పకుండా పాటించవలసినటువంటి స్కీములు, పథకాలలో ఐసిడిఎస్ అనేటటువంటిది ఒకటి. వాటి కింద వీరికి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానివ్వండి, మెయింటెనెన్స్ ఆపర్చునిటీస్ కానివ్వండి, లాజిస్టిక్స్ ఆపర్చునిటీస్ కానివ్వండి, ప్రభుత్వం కల్పించవలసినటువంటి బాధ్యత ఉంది. మరి ప్రభుత్వం ఎందుకు మండి వైఖరి పోయేసి?
అంటే ఈ ప్రభుత్వం మొండి వైఖరి వీళ్ళకి అర్థం కాకండి. అంటే అంగన్వాడీస్ ఏంటంటే వీళ్ళు ఊహించలేదు. ఎందుకంటే బాధ అందరిలో ఉంది, అందరూ సమైక్యం అయ్యారు, అందరూ కూడా శాంతియుతంగా సత్యాగ్రహ, ఇది సత్య సహాయ నిరాకరణ సత్యాగ్రహాన్ని రెండు ఆయుధాలు మనకు మహాత్మా గాంధీ గారే ఇచ్చారు స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో. శాంతియుతంగా వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. ఆ స్ట్రైక్ చేస్తుంటే దాన్ని ప్రభుత్వం ప్రెస్టేజియస్ గా తీసుకుంది. తీసుకొని ఏ ఏ ఉద్యోగ సంఘాలైనా ఎవరైనా ప్రయోగ ఒక సమ్మె చేసేటట్టయితే ఒక నానుడి ఉంటుంది శ్రీశైలం గారు, ఏవో సామాజిక వ్యతిరేక శక్తులు అందులో ప్రవేశించాయని మాకు ఇప్పుడే ఇంటెలిజెన్స్ వార్త వచ్చింది అంటారు. ఇది ఒక టెక్నిక్. ఇప్పుడు సామి ఇప్పుడు వేరే శక్తులు శక్తులు ఏం ప్రవేశిస్తాయి? స్ట్రైక్ చేస్తుంది అంగన్వాడీ వర్కర్స్, మాట్లాడుతుంది అంగన్వాడీ వర్కర్స్ యూనియన్. ఇంకా వేరే శక్తులు అక్కడ ఏమి దేశ విదేశాల నుంచి ఏమైనా శక్తులు ఎంటర్ అయిపోతాయా? దాన్ని అడ్డం పెట్టుకొని ఈ ఉద్యమాన్ని అణచివేసేయడానికి తెరదీసి తెరదీసింది ఈ ప్రభుత్వం. ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అన్నది కేంద్ర ప్రభుత్వం సదుద్దేశంతో మంచి ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి అక్టోబర్ రెండు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో మొట్టమొదటిగా ప్రారంభించబడింది. మొట్టమొదటిగా కర్ణాటకలో వంద జిల్లాల్లో ఇది ప్రవేశపెట్టి సక్సెస్ఫుల్ గా చేసి తర్వాత అన్ని రాష్ట్రాల్లో కూడా మన రాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దాని రిజల్ట్స్ బ్రహ్మాండంగా వస్తున్నాయి. పిల్లల్లో మాల్ న్యూట్రిషన్ కానీ, లేదు అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఈవెన్ ఉమెన్ కి సంబంధించిన సమస్యలు కానీ వీటన్నిటికీ కూడా వీళ్ళు చాలా సదుపాయ సర్వీస్ చేసి వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా చేసే ఒక మంచి సామాజిక హితమైనటువంటి విధులు నిర్వర్తిస్తున్నారు. గవర్నమెంట్ దాన్ని ఎప్రిషియేట్ చేయకపోగా వాళ్ళు అడిగింది ఏమిటి? జీతం పెంచమన్నారు, తప్ప అది. రెండవది, మీరు ఏదైతే ప్రామిస్ చేశారో ఎలక్షన్ ముందు అదే ఇవ్వమని చెప్పారు. మీరే కదా ప్రామిస్ చేశారు, తప్పు మీరు చేసి promise was violated by this government. Promise.